హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. ఈ వీడియోలో సగ్గుబియ్యం వడియాలు పట్టే విధానాన్ని చూపిస్తున్నాను. ఇవి కరకరలాడుతూ స్నాక్గా తినచ్చు. ఇలాగే పప్పు కూరలోకి, సాంబార్లోకి, రసంలోకి ఈ వడియాలు చాలా బాగుంటాయి. ఒక గిన్నెలో 2 గ్లాసుల సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని నీటితో కడిగి వడబోసుకోవాలి. ఇలా కడిగిన సగ్గుబియ్యంలో 2 గ్లాసుల నీళ్లు పోసి రాత్రంతా మనం నానబెట్టుకోవాలి. మర్నాడు పొద్దున్నే మందపాటి గిన్నెలో 10 గ్లాసుల నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ సగ్గుబియ్యానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, జీలకర్ర 3 చెంచాలు, కళ్ళుప్పు 3 చెంచాలు తీసుకోవాలి. తర్వాత అల్లాన్ని, పచ్చిమిరపకాయలని సన్నగా తరుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటినీ కూడా ఆ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ మనం రెడీ చేసుకునేదానికి ఇదిగో గిన్నెలో నీళ్లు ఇలా మరుగుతూ ఉంటాయి. ఈ మరిగిన నీళ్ళల్లో మనం మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. రాత్రిపూట మనం గిన్నెలో నీళ్లు పోసి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని చూడండి. ఈ రాత్రంతా నీటిలో నానడం వలన బాగా ఉబ్బి ఇదిగో చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా రెడీగా ఉన్న ఈ సగ్గుబియ్యాన్ని మరుగుతున్న నీటిలో సగం దాకా పోసి బాగా తిప్పాలి. తర్వాత మిగిలిన సగ్గుబియ్యాన్ని కూడా పోసి తిప్పుకోవాలి. సగ్గుబియ్యం ఉండలు కట్టకుండా మనం తిప్పుతూనే ఉండాలి. ఎంతవరకు తిప్పాలి అంటే చూడండి, గరిటి లేపితే అలా చిక్కగా జారుతూ ఉంటే రెడీ అయిపోయినట్టే లెక్క. అలా ఉడికించిన సగ్గుబియ్యాన్ని చిన్న చిన్న గిన్నెల్లోకి విడివిడిగా తీసుకోండి. ఎందుకు అంటే వాటిలో మనం కలర్స్ కలుపుకోవడానికి వీలుగా. ఇవి ఫుడ్ కలర్స్ స్టోర్స్లో దొరుకుతాయి. ఇది లిక్విడ్గాను అలాగే పౌడర్గా కూడా దొరుకుతుంది. ఈ విధంగా మనకి కావాల్సినంత రంగు ఆ గిన్నెలో వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. ఈ పౌడర్ని అయితే స్పూన్లో కొద్దిగా కలర్ తీసుకుని దాంట్లో కొంచెం నీరు పోసి కలిపి అప్పుడు సగ్గుబియ్యంలో వెయ్యాలి. లేదు అంటే రంగు సరిగ్గా కలవదు. ఈ విధంగా మనకు కావాల్సిన రంగులు విడివిడిగా గిన్నెల్లో కలుపుకుని రెడీ పెట్టుకోవాలి. బట్టర్ పేపర్ మీద కానీ ప్లాస్టిక్ పేపర్ మీద కానీ ఒక్కొక్క స్పూను ఇదిగో ఇలా వేయండి. స్పూన్తో సగ్గుబియ్యాన్ని వేశాక దాన్ని గుండ్రంగా సర్దుకోవాలి. ఈ వడియాలను చేసేటప్పుడు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. బాగా వేడి మీద వేస్తే పాకిపోతాయి. అది అలా అని బాగా ఆరాక పెడితే ఆ స్పూన్ నుంచి కిందకి జారదు. అందుకని పూర్తిగా వేడిగా ఉండగా లేదా పూర్తిగా ఆరాక కాకుండా మధ్యస్థంగా ఉండగానే వడియాలను పెట్టుకోవాలి. మనకి పెట్టుకోవడానికి ఇంకొకటి సాయం ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదంటే కొద్ది కొద్దిగా 2-3 రోజులు పట్టుకోవటం మంచిది.
సాయంత్రానికల్లా ఇలా చక్కగా ఎండిపోతాయి. ఇలా ఎండిన వడియాల్ని ఒలిచి మనం ఒక ప్లేట్లో తిరగవేసి పెట్టాలి, ఎందుకంటే కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి. నాడు అదిగో ప్లేట్లో ఒలిచి పెట్టుకున్న వడియాల్ని, కొత్త వడియాలను వెనకాల పెట్టాను చూడండి. వడియాలు బాగా ఎండాక కొంచెం వేడి చల్లారనిచ్చి వాటిని మనం డబ్బాల్లో కానీ ఇలా జిప్ లాక్ కవర్లో కానీ వేసుకుంటే సంవత్సరం దాకా ఇవి నిలవ ఉంటాయి. ఫ్రిడ్జ్లో దాయాల్సిన అవసరం లేదు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ నేను, రాధా, కుసుమ ముగ్గురు కలిపి ఒకే రోజు 2 కిలోలు కలిపి పట్టుకునేవాళ్ళం. మూకెట్లో నూనె పోసి అది వేడెక్కాక ఎండబెట్టుకున్న సగ్గుబియ్యం వడియాలను వేసి వేపితే బాగా పొంగుతాయి. ఇవి వేపిన రోజే తినాలి. డబ్బాలో దాస్తే మెత్తబడిపోయి రుచిగా ఉండవు.
బాగుంది నాయనమ్మ, ఎక్కడ కొన్నావు?
కొనలేదురా, నేనే చేశానమ్మా.
What, really?
అవును నాన్న, నేనే చేశా.
బాగున్నాయి నాయనమ్మ, thank you.
Welcome. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.